చాలాసార్లు మనకి కొన్ని వ్యవస్థలు పనిచేసే పనితీరు అర్థం చేసుకోవాలి అంటే నిజంగానే ఒక ముక్క అర్థం కాదబ్బా సీరియస్లీ. ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నేనే హత్య చేశాను అని చెప్పినటువంటి దస్తగిరి ఏమో బ్రహ్మాండంగా బయట పోలీస్ సెక్యూరిటీతో తిరుగుతూ ఉన్నారు. పైపెచ్చి అది కాకుండా సెటిల్మెంట్లు చేస్తున్నారు. వెళ్ళి పెళ్లి చేసుకున్న వాళ్ళని పిలుచుకొని వచ్చేస్తున్నారు, షాపుల దగ్గర పోయి సెటిల్మెంట్ చేస్తున్నారు, మీసాలు తిప్పుతున్నారు, తొడలు కొడుతున్నారు, ఏ రండి అంటున్నారు, ఏ జగన్ అంటారు, రకరకాలుగా రెచ్చగొడుతున్నారు, ఎట్లా బుద్ధి పుడితే అట్లా మాట్లాడుతున్నారు, రకరకాలుగా. చంపిన వాళ్ళేమో సేఫ్ ఉన్నారు, పోలీస్ సెక్యూరిటీలో తిరుగుతున్నారు బ్రహ్మాండంగా 30 లక్షల కార్లు. మళ్ళీ అటువంటి వాళ్ళే నీతివంతులుగా టీవీలకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, మళ్ళీ వెళ్ళి కోర్టులలో పిటిషన్లు వేస్తున్నారు. ఇంట్రెస్టింగ్. దస్తగిరిపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి తెలంగాణ హైకోర్టు కూడా విచారణకు స్వీకరించేసింది. విచారణకు స్వీకరించేసింది. విచారణకు స్వీకరించి వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారికి సిబిఐకి నోటీసులు పంపించారు. వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటారట. సునీతారెడ్డి గారు ఎలాంటి అభిప్రాయం చెబుతారో మనకేమీ కొత్త కాదు, అది ఎక్స్పెక్ట్ చేయగలం. కానీ సిబిఐ ఏం అభిప్రాయం చెప్తుందా అన్నది చూడాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి బీజేపీతో ఏవో కష్టాలు పడి మొత్తం మీద అయితే పొత్తు పెట్టుకొని వచ్చారు. అట్లా పొత్తు పెట్టుకొని వచ్చారు, కలిసి వెళ్తున్నారు. ఈయనేమో తెలంగాణ హైకోర్టులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని చెప్పి పిటిషన్ వేశారు. సునీతారెడ్డి ఇంతకుముందు సుప్రీంకోర్టులో వేసింది దీని మీద, ఇప్పుడు మళ్ళీ అన్న హైకోర్టులో వేశారు. అది విచారణకు స్వీకరించింది కోర్టు. సునీతకు సిబిఐకి నోటీసులు ఇచ్చారు. వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత దీని మీద నిర్ణయం వాళ్ళు ప్రకటిస్తారట. చూద్దాం ఏం జరుగుతుంది.